చెప్పడం తీసుకురా, చెప్తాను వాళ్ళకే నేను సమాధానం. నేను పబ్లిక్గా మాట్లాడతాను, ఎవడు వీడియో తీస్తే నేను భయపడను. మీరు ఎంపీడీఓ కాదు కదా, ఎమ్మెల్యే తీసుకుని ఇదే మాట్లాడతాను. ఇంకోసారి నా సెంటర్ తాళం పగలగొడితే మీ సచివాలయానికి వచ్చి చాలా ఇష్యూ చేయాల్సి వస్తుంది. నేను రేపు ఉదయం నీ 500 మందిని నీ దగ్గర పెట్టాల్సి వస్తుంది. గౌరీ గారు, నువ్వెన్ని వీడియోలు తీసినా నేను భయపడను. నువ్వు ఊర్లో ఎలా ఉద్యోగం చేస్తావు నేను చూస్తాను. వెళ్ళు వెళ్ళు, చెప్పుకోండి. తూర్పుగోదావరిలో చెప్పారు, మేము సచివాలయ ఉద్యోగులు, సచివాలయం పనే చేస్తాము, అంగన్వాడీ పీకేమని చెప్పారు వాళ్ళు. చెప్పుకోండి చేతనైతే మీరు, మీ మహిళా పోలీసులు, విఆర్ఓలు, మీ సగీలను చేతగాని ఉద్యోగాలు మా మీద కాదు మీ ప్రయోగాలు.
గ్రూప్లో పెడతాను.
ఏదో పనిలో ఉంది.